Akashvani jaathiya varthalu చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ఓడరేవుల ఆధునికీకరణతో దేశంలో ఉపాధి అవకాశాలు గణనీయంగా పెరుగుతాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే భారత్ తగిన విధంగా బదులిస్తుందని కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ స్పష్టం చేశారు. ప్రపంచంలో అత్యంత వేగంగా ఎదుగుతున్న ఆర్థిక వ్యవస్థల్లో భారత్ ఒకటని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. పారా ఒలింపిక్స్లో భారత్ క్రీడాకారులు అద్భుత ప్రతిభతో రాణిస్తున్నారు. ఈశాన్య అరేబియా సముద్రంలో ఏర్పడిన అస్నా తుఫాను గుజరాత్ రాష్టంపై తీవ్ర ప్రభావం చూపించనుందని భారత వాతావరణ శాఖ తెలియజేసింది. ఇక వార్తల వివరాలు. లక్షల కోట్ల రూపాయల పెట్టుబడితో దేశంలోని ఓడరేవులను ఆధునికీకరించడంతో పాటు కీలక జలమార్గాలను అభివృద్ది చేశామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మహారాష్టలోని పాల్ఘర్ జిల్లాలో వద్వన్ పోర్టుకు ఆయన ఈరోజు శంకుస్థాపన చేశారు. అదేవిధంగా మత్స్యకారులకు వివిధ మత్స్య ప్రాజెక్టులను ప్రారంభించి ట్రాన్స్పాండర్లు, కిసాన్ క్రెడిట్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ గత దశాబ్దంలో భారత సముద్ర తీర ప్రాంతంలో అభివృద్ది వేగం పుంజుకుందని అన్నారు. ఫలితంగా ప్రైవేటు పెట్టుబడులు కూడా పెరిగాయని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
आज भारत की प्रगति में हमारा महाराष्ट्र बहुत बड़ी भूमिका निभा रहा है। हमारे देश को वर्षों से दुनिया के साथ व्यापार के लिए एक बड़े और आधुनिक पोर्ट की जरूरत थी। महाराष्ट्र का पालघर ही इसके लिए सबसे उपयुक्त जगह है। ये पोर्ट हर मौसम में काम कर सकता है। मच्छी बंदरगाह और लैंडिंग सेंटर्स भी बनाए जा रहे हैं।
పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే భారత్ తగిన విధంగా బదులిస్తుందని కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ స్పష్టం చేశారు. భారత్తో ఆ దేశం వ్యవహరించిన తీరును బట్టి భారత్ వైఖరి ఆధారపడి ఉంటుందని తెలిపారు. పాకిస్తాన్తో చర్చల పర్వం ముగిసిందని ఆయన అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమం సందర్భంగా ప్రతి దేశానికి పొరుగు దేశాలతో సవాళ్లు ఉంటాయని కూడా జైశంకర్ పేర్కొంటూ,
I think the era of uninterrupted dialogue with Pakistan is over. Actions have consequences. Insofar as Jammu and Kashmir is concerned, I think three seventy is done. Issue today is what kind of relationship can we possibly contemplate with Pakistan. What I do want to say is we are not passive, and whether events take a positive or a negative direction, either way we will react.
ప్రపంచంలో అత్యంత వేగంగా ఎదుగుతున్న ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా భారత్ ఈ రోజు నిలిచిందని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. కేరళలోని తిరువనంతపురంలో ఈ రోజు మనోరమ న్యూస్ కాన్క్లేవ్ రెండు పేల ఇరవై నాలుగు సదస్సులో మాట్లాడుతూ ప్రపంచ ర్యాంకింగ్స్లో భారత ఆర్థిక వ్యవస్థ మెరుగైన పనితీరు కనబరుస్తోందని అన్నారు. రెండు పేల ఇరవై ఏడు నాటికి ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరిస్తుందని రాజ్నాథ్ సింగ్ విశ్వాసం వ్యక్తం చేశారు. కాగా దేశంలో సులభతర వాణిజ్యం కోసం ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపట్టిందని వివరించారు. ఫలితంగా మొబైల్ ఫోన్ల తయారీలో ప్రపంచంలో భారత్ రెండవ స్థానంలో ఉందని కేంద్ర మంత్రి అన్నారు. పారా ఒలింపిక్స్లో రెండవ రోజు భారత క్రీడాకారులు పతకాల వేటలో ముందుకు వెళుతున్నారు. ఈ రోజున భారతీయ ఆటగాళ్లు ఒక స్వర్ణం, ఒక రజతం, రెండు కాంస్య పతకాలను సొంతం చేసుకున్నారు. ఇప్పటికే పది మీటర్ల ఎయిర్ రైఫిల్ షూటింగ్లో అవనీ లేఖరా స్వర్ణ పతకాన్ని సాధించగా, ఎయిర్ పిస్టల్లో షూటర్గా ప్రతిభ కనబరిచి మనీష్ నర్వాల్ రజత పతకం దక్కించుకున్నాడు. ఇక మహిళల వంద మీటర్ల టీ థర్టీ ఫైవ్ విభాగం ఫైనల్లో స్ప్రింటర్ ప్రీతిపాల్ కాంస్య పతకాన్ని సొంతం చేసుకుంది. పది మీటర్ల ఎయిర్ పిస్టల్లో మోనా అగర్వాల్ కాంస్యం అందుకుంది. ఇదిలా ఉండగా వంద మీటర్ల టీ థర్టీ ఫైవ్ విభాగంలో కాంస్య పతకాన్ని సాధించిన ప్రీతిపాల్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందించారు. ఈ విజయం వర్ధమాన క్రీడాకారులకు స్పూర్తిదాయకమన్నారు. గుజరాత్లో భారీ వర్షాలు, వరదలకు కారణమైన అల్పపీడనం అస్నా తుఫానుగా రూపాంతరం చెందినట్టు భారత వాతావరణ శాఖ ఐఎండీ ఈ రోజు తెలిపింది. ఈశాన్య అరేబియా సముద్రంలో ఏర్పడిన తీవ్రమైన అల్పపీడనం గడిచిన ఆరు గంటల్లో ఆరు కిలోమీటర్ల వేగంతో పశ్చిమం వైపు కదిలి అస్నా తుఫానుగా మారిందని పేర్కొంది. ఈ తుఫాను భుజ్కి పశ్చిమ వాయువ్యంలో నూట తొంభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని తెలిపింది. ఈ తుఫాను గుజరాత్లోని కచ్ తీరంతో పాటు పాకిస్తాన్ పరిసర ప్రాంతాలపై తీవ్ర ప్రభావం చూపించనుందని హెచ్చరించింది. తుఫాను ప్రభావంతో గంటకు అరవై మూడు నుంచి ఎనబై ఏడు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలియజేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత అరేబియా సముద్రంలో ఏర్పడిన మొదటి తుఫానుగా దీనిని ఐఎండీ వెల్లడించింది. కాగా ఈ తుఫానుకు పాకిస్తాన్ అస్నాగా నామకరణం చేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. న్యూఢిల్లీలోని Akashvani news service division director జనరల్గా ప్రగ్యా పాలివాల్ గౌర్ నియమితులయ్యారు. ఈ మేరకు కేంద్ర సమాచార ప్రసార శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. I A S group A selection grade officer కేడర్తో పీఐబీలో director జనరల్గా ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న ప్రగ్యా పాలివాల్ గౌర్ సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి Akashvani news service division director జనరల్గా విధులను నిర్వహించనున్నారు. ఇప్పటి వరకు ఈ పదవిలో కొనసాగుతున్న మౌసమీ చక్రవర్తి ఈ నెల ముప్పై ఒకటవ తేదీతో పదవీ విరమణ చేయనున్నారని అధికార వర్గాలు తెలియజేశాయి.
కేంద్ర కేబినెట్ నూతన సెక్రటరీగా సీనియర్ ఐఏఎస్ అధికారి డాక్టర్ టీవీ సోమనాథన్ ఈ రోజు బాధ్యతలు స్వీకరించారు. తమిళనాడు కేడర్కు చెందిన పంతొమ్మిది వందల ఎనబై ఏడు బ్యాచ్ ఐఏఎస్ అధికారి అయిన డాక్టర్ సోమనాథన్ ప్రధానమంత్రి కార్యాలయంలో జాయింట్ సెక్రటరీ, అడిషనల్ సెక్రటరీతో సహా కేంద్రంలో ముఖ్యమైన బాధ్యతలను నిర్వహించారు. అదేవిధంగా కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖలో జాయింట్ సెక్రటరీగా కూడా పనిచేశారు. రాజీవ్ గౌబా పదవీ విరమణతో ఆయనను ఈ పదవిలో నియమించారని అధికార వర్గాలు తెలిపాయి. భారతీయ పరిశ్రమలు అంతర్జాతీయ సంస్థలతో భాగస్వామ్యం పెంచుకోవాలని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ సూచించారు. ఒకరి ఉత్పత్తులకు మరొకరు మద్దతుగా నిలవాలని కోరారు. న్యూఢిల్లీలో ఈ రోజు జరిగిన ఒక సమావేశంలో వ్యాపారవేత్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. రెండు పేల నలభై ఏడు నాటికి దేశ అభివృద్దిలో తయారీ రంగం కీలక పాత్ర పోషిస్తుందన్నారు. అయితే గత ఇరవై ఏళ్లుగా తయారీ రంగం పదిహేను నుంచి ఇరవై శాతం జీడీపీ వృద్దిరేటు మాత్రమే కలిగి ఉందన్నారు. దేశ జీడీపీ పెరుగుతున్నప్పటికీ తయారీ రంగం అదే స్థాయిలో ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ప్రతిభ, నైపుణ్యాలను కళాశాలల స్థాయి నుంచే వెలికితీసినట్టయితే దేశం మరింతగా రాణిస్తుందని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సెప్టెంబర్ మూడవ తేదీ నుంచి మూడు రోజుల పాటు బ్రూనై, సింగపూర్ దేశాల్లో పర్యటించనున్నారు. బ్రూనై సుల్తాన్ హాజీ హసనల్ బోల్కియా ఆహ్వానం మేరకు వచ్చే నెల మూడవ తేదీన మోదీ బ్రూనై దారుస్సలాంను సందర్శిస్తారని విదేశీ వ్యవహారాల అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఈరోజు న్యూఢిల్లీలో పాత్రికేయులకు తెలియజేశారు. భారత ప్రధానమంత్రి ఆ దేశానికి వెళ్లడం ఇదే తొలిసారి అని జైస్వాల్ అన్నారు. భారత్, బ్రూనై దేశాల మధ్య దౌత్య సంబంధాలను మరింత మెరుగుపరుచుకోవటం ఈ పర్యటన ఉద్దేశమని ఆయన తెలిపారు. అదేవిధంగా సింగపూర్ ప్రధానమంత్రి లారెన్స్ వాంగ్ ఆహ్వానం మేరకు నరేంద్ర మోదీ తన పర్యటన రెండవ విడతలో భాగంగా సెప్టెంబరు నాలుగవ తేదీన సింగపూర్ చేరుకుంటారని జైస్వాల్ తెలిపారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు మరోసారి సరికొత్త రికార్డులను నమోదు చేశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలతో భారతీయ మార్కెట్లు దూసుకువెళ్లాయి. సూచీలు లాభపడటం వరుసగా ఇది పన్నెండోసారి. ప్రధానంగా ఐసీఐసీఐ, ఇన్ఫోసిస్, భారతీ ఎయిర్టెల్ షేర్లు సూచీలకు బలంగా నిలిచాయి. ఈ క్రమంలోనే సెన్సెక్స్, నిఫ్టీ సూచీలు రికార్డు గరిష్టాల వద్ద ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఆరంభంలోనే ఎనబై రెండు పేల ఆరు వందల ముప్పై ఏడు పాయింట్ సున్నా మూడు పాయింట్లతో జీవనకాల గరిష్టాల వద్ద దాదాపు ఐదు వందల పాయింట్ల లాభంతో ప్రారంభమైంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఓడరేవుల ఆధునీకరణతో దేశంలో ఉపాధి అవకాశాలు గణనీయంగా పెరుగుతాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే భారత్ తగిన విధంగా బదులిస్తుందని కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ స్పష్టం చేశారు. ప్రపంచంలో అత్యంత వేగంగా ఎదుగుతున్న ఆర్థిక వ్యవస్థల్లో భారత్ ఒకటని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. పారా ఒలింపిక్స్లో భారత్ క్రీడాకారులు అద్భుత ప్రతిభతో రాణిస్తున్నారు. ఈశాన్య అరేబియా సముద్రంలో ఏర్పడిన అస్నా తుఫాను గుజరాత్ రాష్టంపై తీవ్ర ప్రభావం చూపించనుందని భారత వాతావరణ శాఖ తెలియజేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.